దేశమంతా బాగుపడిపోయింది, భారతదేశం గొప్ప దేశం అయిపోయింది, ఇక ఐసిడిఎస్ పథకం అమలు అవసరం లేదు అనేటటువంటి మాటలు ఆయన మాటలు వింటున్నాం. నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి ఆవిడైతే మొత్తం ప్రైవేటీకరణ చేసేస్తాం ఐసిడిఎస్ తో సహా అని చెప్తాం. ఈ రోజు మనం అడుగుతున్నాం, మీరందరూ కూడా ఈ దృష్టిలో పెట్టుకోవాలి. ఓ 2 నెలల క్రితం మోడీ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆ ప్రకటన ఏంటంటే, ప్రపంచంలో భారతదేశం 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారిపోయింది అని చెప్పాడు. అంటే మనకంటే ప్రపంచంలో 3 దేశాలే ముందున్నాయంట. ఒకటి అమెరికా, 2 చైనా, 3 జర్మనీ. ఈ 3 దేశాల తర్వాత ఇక మందే ప్రపంచంలో పెద్ద ఆర్థిక వ్యవస్థ, ఎక్కువ డబ్బున్న దేశం మందే, జపాన్ కూడా మించిపోయాం అని చెప్పేసి ఆ నివేదికలో వాళ్ళు ప్రకటించారు. ఇది భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి నివేదిక. ఆ రోజు ఏమైంది ప్రభుత్వం, ప్రపంచంలో మనది గొప్ప దేశంగా, గొప్ప ఆర్థిక వ్యవస్థగా, 4వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారిపోయింది కాబట్టి ఇంకా ఐసిడిఎస్ లాంటి పథకాల యొక్క అవసరం ఏమిటి అనేటటువంటి ప్రశ్న నీతి ఆయోగ్ వేసింది. ఇక్కడ ఉన్న మన అందరం గుర్తుపెట్టుకోవాలి, అభివృద్ధి అంటే దేశంలో ఉన్న కొద్ది మంది అభివృద్ధి కాదు. అదానీలు, అంబానీలు, మీరందరూ కూడా అదానీ పేరుని ఉంటారు. గౌతమ్ అదానీ అనే ఆయన ఆస్తి 2014లో ఆయన ఆస్తి 50,000 కోట్లు, 50,000 కోట్లు. 2024లో ఆయన ఆస్తి 10 లక్షల కోట్లు. ఎక్కడ 50,000 కోట్లు, ఎక్కడ 10 లక్షల కోట్లు, ఎవరైనా ఊహించగలరా? వాళ్ళ ఆస్తి పెరుగుతుంది, వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి. వాళ్ళ ఆస్తులు పెరుగుతుంటే దేశమంతా ధనిక దేశం అయిపోయిందని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజు అభివృద్ధి అంటే కేవలం ఆర్థిక అభివృద్ధి కాదు. ఒక ఆయన చెప్పాడు, అమర్త్య సేన్ అనే ఒక గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త, ఆయన నోబెల్ బహుమతి వచ్చి ఆయన ఏమన్నాడంటే, ఒక దేశం అభివృద్ధి చెందింది అని ఎప్పుడు చెప్తామంటే మానవాభివృద్ధి జరగాలి అన్నాడు. మానవాభివృద్ధి అంటే హ్యూమన్ డెవలప్మెంట్ జరగాలి. హ్యూమన్ డెవలప్మెంట్ అంటే ఏంటి? ఆ దేశంలో ప్రజలందరికీ అక్షరాలు వచ్చి ఉండాలి, చదువు వచ్చి ఉండాలి, శిశు మరణాల సంఖ్య తగ్గిపోవాలి, అంటే చచ్చిపోయే పిల్లల సంఖ్య తగ్గిపోవాలి. అట్లాగే ఆ దేశంలో ఉన్నటువంటి మహిళలందరూ పౌష్టికాహారాన్ని పొందాలి, పిల్లలందరూ పౌష్టికాహారాన్ని పొందాలి. ఇలా అనుకుంటే అది మానవాభివృద్ధి జరిగినట్టు అని అమర్త్య సేన్ చెప్పాడు. మీకు ఒక విషయాన్ని చెప్తాను. మానవాభివృద్ధిని లెక్కించే సంస్థ 2024లో నివేదిక విడుదల చేసింది. 193 దేశాల్లో భారతదేశం 130 స్థానంలో ఉంది. అంటే ఎక్కడో ఉంది 130 అంటే, మనకంటే శ్రీలంక ముందు. కాబట్టి ఆర్థికాభివృద్ధి అని చెప్పినటువంటి వాస్తవాలు ఎలా ఉన్నా మానవాభివృద్ధిలో భారతదేశం వెనుకబడి ఉంది. మానవాభివృద్ధిని సాధించడంలో కీలక పాత్ర ICDS కూడా పోషిస్తుంది అనేది మీకు చెప్పదలుచుకున్నటువంటి అంశం. మొన్న ఒక నివేదిక వచ్చింది. ఆ నివేదికలో చెప్పారు, మీకు సంబంధించిన విషయం అది కూడా. ఆ నివేదికలో చెప్పిన అంశం ఏంటంటే, ఆకలి సూచికలో, అంటే హంగర్ ఇండెక్స్ అంటారు, ఆకలి భారతదేశం 125 దేశాల్లో భారతదేశం 111వ స్థానంలో ఉందని చెప్పారు. అట్లా పిల్లలు 5 సంవత్సరాల లోపు పిల్లల్లో 35% పిల్లలు ఎదుగుదల లోపం ఉంది, అంటే సరిగ్గా పెదగలేకపోతున్నారు వాళ్ళు, పౌష్టికాహార లోపం ఉంది అని చెప్పారు. 20 కోట్ల మంది మహిళల్లో రక్తహీనత ఉంది అని ఆ నివేదిక చెప్పింది. అందువల్ల మహిళలకి పౌష్టికాహారం అందాలన్నా, రక్తహీనత లేకుండా ఉండాలన్నా, పిల్లలకి పౌష్టికాహారం అందాలన్నా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అందాలంటే అంగన్వాడీలు చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. కానీ మోడీ ప్రభుత్వం వీటన్నిటినీ ప్రైవేటైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరందరూ వినుంటారు, మోడీ ప్రభుత్వం 2020లో NEP 2020 అని ప్రకటించింది. మీకు కూడా సంబంధించిన విషయం అది. NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020. ఆ NEPలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ విద్యాశాఖలో ఉండాలా, మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉండాలా అనేది తేల్చకుండా వాళ్ళు పెట్టారు. దానివల్ల అనేక సమస్యలు ఇప్పుడు ఉత్పన్నమవుతాయి.
98%, పల్నాడు జిల్లా 96%, ప్రకాశం జిల్లా 92%, ఇంకా అయ్యో కొన్ని జిల్లాలు. ఇన్ని జిల్లాలు ఈరోజు అధికారులతోటి వాళ్ళు చెప్పిన మాటలకి లొంగిపోయి ఈరోజు ఏదో అయిపోయిద్ది అని చెప్పేసి, అంటే అందరు ఉద్యోగాలు పోయినా కానీ మా ఉద్యోగం కావాలి అనే బ్యాచ్ కొంతమంది తయారైంది. అందుకని ఇలాంటి బలహీనతలు కూడా ఈరోజు మన ఉద్యమంలో కనబడతా ఉన్నాయి. అందుకని ఈ ఫోన్లు ఉద్యమం ఒకవైపు గవర్నమెంట్ మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంది, రెండో వైపు మన నాయకత్వం కూడా అక్కడక్కడ సిడిపి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఈరోజు ఫోన్లు పనిచేసిన పరిస్థితి కూడా ఉంది. ఇది మీరు తప్పకుండా సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అందుకని ఈ ఫోన్లు ఉద్యమం మనకి ఒక మంచి అనుభవం అయింది. అట్లనే ఈ కాలంలో పోరాటాలు ఇంకా మీరు చెప్పండి, మీ జిల్లాల్లో ఏమైనా మిస్ అయినవి ఉంటే. అట్లనే ఈ కాలంలో సంఘీభావానికి సంబంధించి కూడా మనం పెద్ద ఎత్తున సంఘీభావ కార్యక్రమాలు జరిగినాయి. కేరళ వరద బాధితులు కానీ.